Cricketer Kona Srikar భారతదేశం గర్వించదగ్గ బిడ్డ అని విశాఖపట్నం పోలీస్ కమిషనర్ రవిశంకర్ అన్నారు. శుక్రవారం విశాఖపట్నంలో 5 రోజుల పాటు భారత్ టు ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో భాగంగా ఆయన తన సొంత ఊరిలోని గ్రౌండ్లో తొలిసారిగా భారత్ తరపున ఆడుతున్న క్రికెటర్ ks bharat కు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున గురువారం డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ks bharat ను ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథిగా హాజరైన సిటీ పోలీస్ కమిషనర్ రవిశంకర్ మాట్లాడుతూ విశాఖలోనే పుట్టి చదివి ఇక్కడ నిర్వహిస్తున్న టెస్ట్ మ్యాచ్ లో భారత్ తరపున ఆడడం గర్వించదగ్గ విషయం అన్నారు. పట్టుదలతో భారత్ అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు. ఆయనకు తల్లిదండ్రులు అందించిన సహకారం కారణంగానే దేశం తరపున ఆడే అవకాశం దక్కిందన్నారు. ఏసీఏ కార్యదర్శి ఎస్.ఆర్.గోపినాథ్‌రెడ్డి మాట్లాడుతూ బ్యాటింగ్, వికెట్ కీపింగ్ లో తన ప్రతిభ, కృషి, పట్టుదల ఉండటం వల్లే విజయాల మెట్లు ఎక్కాడని పేర్కొన్నారు. ఇప్పటి వరకు 58 రంజీ మ్యాచ్లు ఆడాడు. 3521 పరుగులు, 6 సెంచరీలు, 23 అర్ధ సెంచరీలు చేశాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీఏ కార్యదర్శి ఏవి చలం, CEO doctor MV Simha Reddy, apex council member N Geetha, VDCA కార్యదర్శి K Parthasarathy, CFOM M Naveen Kumar, game development operations central మేనేజర్లు ఎంఎస్ కుమార్, ఎస్ఎంఎన్ రోహిత్, ks bharat కుటుంబ సభ్యులతో పాటు కోచ్ కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
హోమ్ గ్రౌండ్లో ఈరోజు భరత్ ఆడబోతున్న ఒక నైస్ మూమెంట్ అందరము మనం విట్నెస్ చేయబోతున్నాం రేపు. సో మనం అందరం చూసాం, ప్రతి ఒక్కరికి తెలుసు ఒక క్రికెటర్ ఈ స్టేజ్కి రావాలంటే ఎంత హార్డ్ వర్క్ ఉంటే, ఎంత డెడికేషన్ ఉంటే కానీ ఆ స్టేజ్కి రావడం అనేది చాలా కష్టమన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. భరత్ ఏదైతే అందరికీ మన లోకల్ ప్లేయర్ కాబట్టి ప్రెస్ కూడా కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన రికార్డ్స్ గురించి కానీ అతని ట్రాక్ గురించి కానీ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ మళ్ళా ఒకసారి మనం అచీవ్మెంట్స్ ఆఫ్ భరత్ చూసుకుంటే 1993లో మన గాజువాకలో భరత్ జన్మించడం జరిగింది. వాళ్ళ ఫాదర్ నావల్ డాక్యార్డ్ ఎంప్లాయ్. అలానే స్కూలింగ్ అంతా సెయింట్ అలాయిస్ హై స్కూల్లో జరిగింది. గ్రాడ్యుయేషన్ ఫ్రమ్ బులే కాలేజీలో నుంచి బీకామ్ చేయడం జరిగింది.
అండ్ భరత్ 2012-13న రంజీ మ్యాచెస్లో ఆంధ్రాకు రిప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ ట్రిపుల్ సెంచరీ ఏదైతే 2013-14 సీజన్లో first Indian wicket keeper who score triple century in Ranji Trophy. Bharat has played 65 matches in Vijay Hazare Trophy, scored 2132 runs, including 7 centuries and 7 fifties and 64 catches and 12 stumpings. ఇది విజయ్ హజారేలో భరత్ యొక్క ట్రాక్ రికార్డ్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో he played 64 matches, scored 1067 runs and 4 fifties, 50 catches and 13 stumpings in Syed Mushtaq Ali Trophy. అలానే మనకు అందరికీ తెలుసు, Bharat represented Delhi Capitals, Royal Challengers and Lucknow Super Giants అని ఐపీఎల్ సంబంధించిన దాంట్లో రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా he made his first debut against Australia 2023 నాగ్పూర్లో test match debut చేయడం జరిగింది. తర్వాత World Test Champion final against Australia in ఇంగ్లాండ్లో కూడా మన భరత్ రిప్రజెంట్ చేసి అక్కడ 6 మ్యాచెస్ ఆడడం జరిగింది. తర్వాత ఈ పర్టికులర్ ఏదైతే ఈ సక్సెస్లో భరత్ ఒక చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్ రీచ్ అయ్యే క్రమంలో అతనికి అందు ఉంటున్న ఇక్కడ వీడీసీఏ సపోర్ట్ కానీ, ఏసీఏ సపోర్ట్ కానీ, అలానే ఎస్పెషల్లీ వాళ్ళ కోచ్ కృష్ణారావు గారి సపోర్ట్, తర్వాత ఒకరు నర్చర్ కావాలి, ఒక ప్లేయర్ ఆ స్టేజ్కి వెళ్ళాలంటే 100% పేరెంట్ సపోర్ట్ కూడా 100% ఉండాలి. సో చాలా దాంట్లో భరత్ కూడా చెప్పడం జరిగింది, ఆ కోచ్ గురించి కానీ, పేరెంట్స్ యొక్క సపోర్ట్ గురించి కానీ. అలానే భరత్ ఈ ఆంధ్ర నుంచి రిప్రజెంట్ చేస్తున్న చాలా మందికి అప్కమింగ్ బడింగ్ క్రికెటర్స్ కూడా ఒక మార్గదర్శిగా ఉంటూ రాబోయే రోజుల్లో చాలా మందికి ఆస్పిరేషన్స్ లో ప్రతి ఒక్కరికి ఒక హీరో అంటూ ఉండాలి. మన లోకల్ హీరో భరత్ అందరూ కూడా ఒక మార్గదర్శకంగా తీసుకుని రాబోయే రోజుల్లో మిగతా ప్లేయర్స్ కూడా ఆ క్రమశిక్షణ, ఎస్పెషల్లీ రీచ్ కావాలన్నప్పుడు దాదాపు 2012-13లో ఆరంగేట్రం ఏదైతే రంజీ చేస్తే ఈరోజు 2023 దాదాపు 10 ఇయర్స్, 10 ఇయర్స్ కూడా కన్సిస్టెన్సీ ఉంటూ ఆ వర్క్ ఎథిక్స్ లో కానీ ఆ డిసిప్లిన్ కానీ ఉంటేనే ఈ స్టేజ్కి రీచ్ అవుతాం అనేది భరత్ చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. రాబోయే బడింగ్ క్రికెటర్స్ కూడా ఆ యొక్క స్కిల్స్ తో పాటు డిసిప్లిన్ ఆల్సో ఇంపార్టెంట్ అన్న విషయం ప్రతి ఒక్కరి తెలియజేసుకుంటూ ఈ పర్టికులర్ ఈ రోజున యాక్చువల్గా మనం రేపు జరగాలని రిక్వెస్ట్ చేసుకున్నాం బీసీసీఐని, బట్ they given ఈరోజు. రేపైతే ఇంకొంచెం బాగుంటుంది, అందరు ఫుల్ మెంబర్స్, ప్రెస్ అందరూ ఉంటాం అనుకున్నాం. But they have given time today. కాబట్టి షార్ట్ నోటీస్లోనే వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలానే ఈ రోజున అడిగిన వెంటనే వచ్చిన సిపి గారికి మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you for all, thank you.
Good afternoon, everybody. I'm extremely happy to be associated with the function which is being organized by the ACA. Doubly happy to note that such a young cricketer who's blossomed, took birth here, studied here, and then risen to such a high level is really truly inspiring. I'm sure మన వైజాగ్ సిటీ మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువకులందరూ కూడా దీన్ని ఆయన్ని ప్రేరణగా తీసుకొని ఈ విధంగా అంటే కష్టపడితే, సిన్సియర్గా ఉండి, డిసిప్లిన్ అంటే discipline is very important. ఒక క్రమశిక్షణతో కష్టపడి ముందుకు వస్తే definitely any field we can excel అని దానికి ఒక is a living example. I'm sure the youth of Vizag will also be very